ఒకరోజు ఓ చిన్న మేక, పేరు బుడిబుడి. అది చాలా విచిత్రంగా ఆలోచించేది. ఒకరోజు తన అమ్మను అడిగింది. బుడిబుడి, అమ్మా, మన ముంజూరి తోటకు ఎందుకు పోతాం? పక్కన మామిడి తోట ఉంది కదా. అమ్మ మేక, ఆ మామిడి తోటలో కాస్త అపాయం ఉంది బాబోయ్. నువ్వు చిన్నవాడివి, సాహసాలు తరువాత. కాని బుడిబుడికి ధైర్యం ఎక్కువ. అదే రోజు ఒంటరిగా మామిడితోటకి వెళ్ళిపోయింది. అక్కడ పచ్చని మామిడిపళ్ళు గొప్ప గాలిలో ఊగుతూ ఉంటే బుడిబుడి ఉప్పొంగిపోయింది. అయితే అకస్మాత్తుగా అక్కడ ఒక కుర్ర నక్క వచ్చింది. అది బుడిబుడిని చూస్తూ నవ్వింది. నక్క, ఇక్కడ ఎవరూ లేరని వచ్చారు? పాపం చిన్న దానివి. బుడిబుడి కంగారు పడింది. కాని తెలివిగా తనకు తోచిన ఉపాయాన్ని వాడింది. బుడిబుడి, ఓయ్ నక్కా, నా తోక వెనక రెండు పెద్ద సింహాలు వస్తున్నాయి. నన్ను తినేశాక నిన్న తినేస్తాయి. నక్క మూర్ఖంగా నమ్మింది. అక్కడి నుంచి పారిపోయింది. బుడిబుడి సేఫ్గా తిరిగి ఇంటికి వచ్చింది. అమ్మ మేక, బుడిబుడి, ఇప్పుడైనా అర్థమైంది కదా, ధైర్యంతో పాటు తెలివి కూడా అవసరం. మోరల్: ధైర్యం బాగుంది, కానీ తెలివితో కలిసి ఉంటేనే విజయం.